రాజమండ్రి ప్రజలకి నమస్కారం గత కొన్ని రోజులుగా వైఎస్సార్ సిపి మాజీ పార్లమెంట్ సభ్యులు భరత్ రామ్ తన ప్రచార వహికల్ ని ఓరవలేని తనంతో తెలుగుదేశం పార్టీ వాళ్ళు దగ్గర చేశారని సంపతి కోసం ప్రయత్నాలు చేయడం అందరం కూడా చూసాం ఇప్పుడే నాకు పోలీసు వారి ద్వారా అందిన సమాచారం పరంగా ఈ వహికల్ ని ఏదైతే వైఎస్ఆర్ సిపి భరత్ రామ్ ప్రచార రధాని వాళ్ళ పార్టీ వారే తనకి సంబంధించిన వ్యక్తులే సంపతి కోసం వారి వహికల్ వారే కా చేసుకున్నారని ఇప్పుడే నాకు గౌరవ గారు తెలియజేశారు చాలా దురదృష్టకరం రాజమహేంద్ర వాళ్ళు ఎప్పుడు ఇలాంటి సంస్కృతి సాంప్రదాయం లేవు ఓటమి భయంతో ఓరవలేని తనంతో ప్రజల్లోకి సంపతి తెచ్చుకోవడానికి ఇలాంటి చీప్ పాలిటిక్స్ వైసీపీ వారు చేస్తారని మాత్రం నేను ఎప్పుడు కూడా ఊహించలే వీరి యొక్క చీప్ పాలిటిక్స్ రాజమండ్రి ప్రజలకే కాదు రాష్ట్రంలో అందరికీ తెలియాలి వైసీపీ పార్టీ వారు వారి ప్రచార రథాలను కాల్ చేసుకొని దాన్ని మళ్ళీ తెలుగుదేశం పార్టీ వారికి ఆపాదిస్తూ ప్రజల్లోని ఇది ఒక విధమైన పాలిటిక్స్ తోటి సింపతి పాలిటిక్స్ తోటి ప్రజల్లోకి రావడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నారు అది ప్రజలు

ఏదైతే నా వెహికల్ పాయింట్ ఆఫ్ వ్యూలో లో మీరు చూసినట్టయితే ఆ వెహికల్ నాతో ఉండే వ్యక్తి ఎవరైతే ఉన్నాడో అతను తగలబెట్టారని చెప్పేసి ఇందాకడ ప్రెస్ మీట్ లో ఆ నోట్ చూడడం జరిగింది ఒకటి చాలా ఆశ్చర్యం కలిగించే అంశం ఏంటంటే ప్రధానంగా అసలు వెహికల్ తగలబెట్టుకోవాల్సిన దుర్మార్గపు ఆలోచన నాకు ఎందుకు వస్తుంది అసలు రావాల్సిన అవసరం ఏముంటుంది అదేదో ఇప్పుడే గౌరవ శాసనసభ్యులు యొక్క వీడియో కూడా చూశాను వాళ్ళు ఫేస్బుక్ లైవ్ లో కూడా పెట్టడం కూడా చూశాను ఏదో నేను సానుభూతికి నేను ఏదో ప్రయత్నిస్తున్నానని మరి చెప్తా ఉన్నారు అసలు నాకు నాకు ఎందుకు సానుభూతి నాకు ఇప్పుడు సానుభూతి తెచ్చుకోవాల్సిన అవసరం ఏముంటుంది నేను రాజమండ్రికి మంచి చేసానా లేదా నేను రాజమండ్రికి మంచి చేశాను నాకు ఆయన నేను ఓడిపోయిన నాకు బాధ లేదు ఎందుకంటే మంచి చేసి ఓడిపోయినా ఏదో మొన్న ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా నేను చూశాను ఆ వ్యక్తి ఎవరైతే వెహికల్ తగులు పెట్టాడు అని చెప్పేసి పోలీస్ డిపార్ట్మెంట్ చెప్తా ఉన్నారో ఆ వెహికల్ గురించి అతను మా దగ్గరకు వచ్చి రెండు నెలల ముందర వచ్చాడు ఎలక్షన్ కి ఒక నెల ముందర వచ్చాడు మరి పదిహేను సంవత్సరాల నుంచి కార్యకర్తలు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ గురించి పనిచేసిన వాళ్ళు జగన్ గురించి పనిచేసిన వాళ్ళు వాళ్ళెవరికి కూడా అంత బాధ రాలేదంట వాళ్ళెవరికి కూడా అంత బాధ రాలేదు వాళ్ళు తగలబెట్ట నెల ముందు ఎలక్షన్ ముందరు వచ్చిన వాడు ఎందుకు తగలబెడతాడు అసలు తగలబెట్టాల్సిన అవసరం అతనికి ఏముంటుంది అంటే దీంట్లో కూడా పూర్తి స్థాయిగా ఆలోచన చేయాల్సిన అవసరం ఉంది ఒక నెల ముందు వచ్చిన వ్యక్తి అసలు ఎందుకు వెహికల్ తగలబెడతాడు అదే నా క్వశ్చన్ నా క్వశ్చన్ పదిహేను సంవత్సరాల నుంచి పనిచేసిన కార్యకర్తలు వైఎస్ఆర్సీపీ అభిమానులు వాళ్ళు చేయలేని వీళ్ళు ఎందుకు చేశారు గతంలో ఈ వ్యక్తి ఎవరితో తిరిగేవాడు ఎవరితో ఉండేవాడు ఇది కూడా తెలుసుకోవాల్సిన అవసరం ఉంది నేను ఇవాళ నేను చెప్తా ఉన్నా ఏదైతే నా ప్రేమేయం ఉండి సింపతి గురించి నేను ప్రాకులాడుతున్నాను అనే పదాలు చెప్పారు కదా దాని గురించి నేను మాట్లాడుతూ ఉన్నా ఒకటే మాట మాట్లాడుతూ ఉన్నా నేను ఇవాళ రేపు ఉదయం ఒకవేళ నేను కానీ నా కుటుంబ సభ్యులు ప్రమేయంతో కానీ ఏదైతే ఈ వెహికల్ తగలబెట్టిన కార్యక్రమం జరిగితే నేను ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను డైరెక్ట్గా నేరుగా నేను వచ్చి స్వామి టెంపుల్ దగ్గరకు వచ్చి మార్కండేశ్వర స్వామి మీద నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నాను ఇది నా నిజాయితీని నేను ప్రూవ్ చేసుకుంటాను అదే రకంగా ఎమ్మెల్యే గారు మీరు మీ కుటుంబ సభ్యులు ఒకవేళ మీ ప్రమేయం లేకపోతే మీరు ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నారా మార్కండేశ్వర స్వామి మీద అని నేను సూటిగా ప్రశ్నిస్తా ఉన్నా నేను సచీలుణ్ణి నిజంగా నాకు ఈ దౌర్భాగ్యమైన పరిస్థితి నాకు ఎందుకు నాకు నాకేం అవసరము నేను చేయాల్సిన కర్మ నాకేంటి లేదా నాకు సింపతి నాకెందుకు ఇప్పుడు నేను మంచి చేశాను కంపాల్చెరు ఇంకా రకరకాల ప్రోగ్రామ్స్ నేను చేశాను అయినా నేను ఎందుకు గెలవలేదని ప్రజలు ఆల్రెడీ సింపతి ఉందనే నేను భావిస్తున్నా మీరు ఆ రోజున ఏదైతే మీ అనుచరులతో మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర దాన్ని శిలా పలకాన్ని తొలగించారో అప్పుడు మీరు ఎంత నీచానికి దగ్గర నీచానికి పాల్పడ్డారనేది అక్కడ కనబడతా ఉంది మళ్ళీ ఇవాళ అక్కడ ఎక్కడైతే బ్యాడ్ అయిపోయారో మళ్ళీ దాన్ని తీసుకొచ్చి నా పైన రుద్దాలి అనే కార్యక్రమం చేస్తూ నన్ను బ్యాట్ చేసే కార్యక్రమం చేస్తా ఉన్నాను నేను ఒకటే చెప్తా ఉన్నా ప్రమాణ పూర్తిగా నేను డైరెక్ట్గా మార్కండేశ్వర స్వామి గుడి దగ్గరకు వచ్చి మార్కండేశ్వర స్వామి మీద ప్రమాణం చేయడానికి నేను సిద్ధంగా ఉన్నాను నేను గానీ నా కుటుంబ సభ్యులు కానీ ఈ వెహికల్ తగలబెట్టిన దాంట్లో ప్రమేయం ఉంటే నేను నిలువున నాశనం అయిపోతాను అది కూడా చెప్తున్నాను మీరు చేయడానికి సిద్ధంగా ఉన్నారా మీరు గాని మీ కుటుంబ సభ్యుల యొక్క ప్రమేయం లేకోకోకుండా ఆ వ్యక్తి ఎవరు నెల రోజుల ముందు మా దగ్గరకు వచ్చి చేరాడు నెల రోజుల క్రితం ఎలక్షన్ ముందు వచ్చి మా దగ్గర చేరి ఇవాళ వచ్చి వెహికల్ తగలబెట్టాడని చెప్తా ఉన్నారు పోలీస్ డిపార్ట్మెంట్ పదిహేను సంవత్సరాల నుంచి కార్యకర్తలకు లేని బాధ నెల రోజుల ముందు వచ్చిన వ్యక్తికి ఎక్కడి నుంచి వచ్చిందని అడుగుతున్నా దీంట్లో కూడా ఒక కాన్స్పిరసీ ఉంది సో ఖచ్చితంగా పోలీస్ డిపార్ట్మెంట్ వారు దీనిపైన పూర్తిగా సమగ్రమైన ఎంక్వైరీ చేయాలి దీంట్లో దోషులు ఎవరు ఉన్నారు బాధ్యులు ఎవరు ఉన్నారు దీని స్థాయిగా బయటికి తీసుకురావాల్సిన అవసరం పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తున్నారు అతను ఆ కన్ఫెషన్ స్టేట్మెంట్ లో కూడా ఇచ్చాడు ఏమని ఇచ్చాడు అని అంటే పోలీస్ డిపార్ట్మెంట్ దగ్గర ఏమని చెప్తున్నాడు ఆ వ్యక్తి ఏదైతే మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర తెలుగుదేశం పార్టీకి మైలేజ్ వచ్చిందని చెప్తా ఉన్నాడు మోరంపూడి ఫ్లైఓవర్ దగ్గర ఏదైతే శిలా పలకాన్ని కోల్గొట్టిన వాళ్ళు దానికి మైలేజ్ వచ్చింది ఎవరికి వచ్చింది ఎవరికి వస్తుంది ఆ సింపతి నాకు వస్తుంది అతను ఏమని చెప్తున్నాడు తెలుగుదేశం పార్టీ వాళ్ళకి వచ్చింది అని చెప్తా ఉన్నాడు ఇక్కడే అర్థమైపోతా ఉంది ఇక్కడ మాకు సింపతి రావాలి అని చెప్పేసి ఆ వెహికల్ కూల్ వెహికల్ తగలబెట్టాడని చెప్తా ఉన్నాడు ఇక్కడే ఎంత కాన్స్పిరసీ తేది ఇప్పుడు నెల రోజుల క్రితం వచ్చిన వ్యక్తి ఎందుకు చేస్తాడు అతను మరీ వచ్చి అన్ని వ్యాపారాలు వదిలేసుకుని వచ్చి ఇక్కడే ఉండి ఇక్కడే అన్ని పనులు చేసుకుంటూ వెళ్తా ఉన్నాడు అని అంటే అంటే మీరు పంపించిన వ్యక్తిగానే మేము భావించాలా ఎట్లా భావించాలి ఇప్పుడు ఇంత నీచమైన సంస్కృతి మాకు లేదు మాకు రాజకీయాలు ఒక్కటే పరమావధి కాదు వ్యాపారం చేసుకుని మా నాన్నగారు కానీ మేం గాని వ్యాపారం చేసుకుని ఇవాళ మేము మా సొంత డబ్బులు ఖర్చు పెట్టుకుని వ్యవహరించిన వ్యక్తులు మేము ఇవాళ మీరు రాజకీయాల్లో మీరు డబ్బులు డబ్బులు సంపాదించుకున్నారో రాజకీయాలను అడ్డు పెట్టుకుని డబ్బులు సంపాదించుకున్నారో ప్రజలకు అన్ని తెలుసు ఇప్పుడు మేము రాజకీయాల్లోకి వచ్చిన తర్వాత నేను మొన్న చెప్పాను మళ్ళీ ఇవాళ చెప్తున్నా ఆనాల వెంకటపార రోడ్ లో పదివేలు గజాల స్థలం అమ్ముకున్నాం మేము అది ఇవాళ దాని విలువ ఎంత ఉంటుంది కనీస పక్షాన వంద కోట్ల రూపాయలు ఆస్తి ఉంటుంది ఇవాళ మేమేమన్నా ఈ ఐదు సంవత్సరాల్లో నా ఏమన్నా మరక ఉందా మేము ఏ రకంగా మేము కుటుంబం మేము ఏ రకంగా వ్యవహరించాం అది వాళ్ళ ప్రజలకు అందరికీ కూడా తెలుసు దయచేసి ఈ నీచ రాజకీయాలు మానుకోండి మాకు చేయాల్సిన అవసరం మాకేంటి ఇప్పుడు సింపతియే గెయిన్ చేయాలంటే ఇప్పుడు ఏమైనా ఎలక్షన్స్ ఉన్నాయా సింపతి గేమ్ చేయడానికి ఒకవేళ నిజంగా మాపైన ఆ వ్యక్తికి అంత అభిమానం ఉండి సింపతి ఇది చేయాలి అనే ఇది ఉంటే ఇప్పుడు మా మా పైన ఈ రకంగా మా వెహికల్ని ఎందుకు తగలబెడతాడు మాకెందుకు ఆస్తి నష్టం చేస్తాడు ఇప్పుడు మా సొంత వెహికల్ ఎందుకు చేస్తాడు అవతల మీ ఆపోజిషన్ పార్టీలు చేయాలి కదా మాది ఎందుకు చేస్తాడు ఇవన్నీ కూడా ప్రజలు ఆలోచన చేయాలి గమనిస్తా ఉన్నారు ఖచ్చితంగా దీంట్లో ఎవరు దుర్మార్గం ఉందనేది ప్రజలకి అర్థమవుతుంది ఈ అవసరం మాకేంటి ఎందుకు మేము చేస్తాము ఇవాళ నేను ఇందాక చెప్పినట్టు ఖచ్చితంగా నేను దేవుడి మీద ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా నాది కానీ నా కుటుంబ సభ్యులు కానీ ప్రమేయం ఉంటే నేను నిలువున నేను నాశనం అయిపోతాను నేను డైరెక్ట్గా వచ్చి మార్కండేశ్వర స్వామి గుడి దగ్గరకు కానీ లేకపోతే మీరు ఏం చెప్తారా ఆ గుడి దగ్గరకు వచ్చి నేను ప్రమాణం చేయడానికి సిద్ధంగా ఉన్నా మీరు కానీ మీ కుటుంబ సభ్యులు మీరు సిద్ధంగా ఉన్నారా వెనకాతల బ్యాక్గ్రౌండ్ మీది లేకపోయి ఉంటే మీరు కూడా వచ్చి ప్రమాణం చేయొచ్చు కదా దీనిది ఖచ్చితంగా ఒక వ్యక్తి వచ్చి అతను వచ్చి పెట్రోల్ పోసి అంత ధైర్యం ఒక వ్యక్తికి ఉండదు ఒక సామాన్యమైన వ్యక్తికి దీని వెనకాతలు ఎవరో ఒకళ్ళు ప్రమేయం ఉంటే గానీ ఈ విషయము ఈ కార్యక్రమం చెయ్యరు సో ఖచ్చితంగా దీని వెనకాతలు ఎవరైతే ఉన్నారో మాకు పోలీస్ శాఖ పైన పూర్తి నమ్మకం ఉంది విశ్వాసం ఉంది దీన్ని బయటికి తీసుకురావాల్సిన అవసరం కూడా పోలీస్ డిపార్ట్మెంట్ పైన ఉంది అని కూడా ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి ఇవాళ ఈ రకమైన దుష్ప్రచారం చేయడం కూడా నిజంగా చాలా బాధాకరం శోచనీయం ప్రజలన్నీ కూడా గమనించాలి తెలుసుకోవాలని ఈ సందర్భంగా తెలియపరుస్తూ మరి థ్యాంక్ యూ రేపు కూడా ఖచ్చితంగా ప్రెస్ మీట్ పెట్టి దీని యొక్క పూర్వాపరాలు పూర్తిగా లోతుగా వెళ్లి దీని వెనకాదులు ఎవరున్నారు ఎవరు చేయించారనే అంశాలను కూడా బయటికి తీసే కార్యక్రమం చేపడతానని ఈ సందర్భంగా తెలియపరుస్తూ థ్యాంక్ యూ సో మచ్ మా వీడియో మీకు నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ షేర్ అండ్ సబ్స్క్రైబ్